హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని భగవంతుని కోరుతున్నానండి. ఇప్పుడు ఈ సన్నివేశం ఏంటి తెలుసా? పాతాళ భైరవిలో కలవరమాయే మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో అనే పాట మీరు విన్నారు కదా, వినే ఉంటారు. చాలా హిట్ సాంగ్ అనమాట ఇది. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ పాటకి ఈ యాక్టింగ్ చేశాను. అయితే ఈ వ్లాగు, ఈ తాలూకా ఛానల్ కేవలం వ్లాగ్స్ కాబట్టి ఈ సాంగ్స్ అనేది పెట్టడం లేదండి, వీడియోస్. అందుకనే ఈ పాట గురించి నేను మీకు చెప్పదలుచుకున్నాను. అందుకే ఈ తాలూకా వీడియో చేస్తాను అనమాట. అయితే ఇంట్లో ప్రతి పాట ఇంట్లో సన్నివేశం అంటే యాక్టింగ్ చేయడం అంతగా నా తృప్తి అనిపించలేదు. అందుకనే మేడ మీదకి వచ్చాను. కొంచెం పరిసరాలు అవి కనబడతాయి కదా, కొంచెం వీడియో అనేది కొంచెం అట్రాక్ట్గా ఉంటుంది కదా, అందుకని మేడ మీదకి వచ్చి యాక్టింగ్ చేస్తున్నాను అనమాట. పాతాళ భైరవి సినిమాలో ఎన్టీఆర్ మాలతి అనమాట. ఆ సినిమాలో ఈ పాట కలవరమాయే మదిలో నా మదిలో, ఘంటసాల గారు పీలీల గారు పాడారు. అది నేను స్మూల్లో పాడి యాక్టింగ్ చేస్తున్నానండి. ఈ తాలూకా సాంగు పీస్ఫుల్ రీక్రియేషన్ మ్యూజిక్ అనే ఛానల్లో ఈ సాంగ్ను పెట్టానమాట. అయితే ఈ సాంగ్కి ఏం చేసిందంటే బ్లాక్లో పెట్టేశారు యూట్యూబ్ వాళ్ళు. ఎప్పుడైతే బ్లాక్లో పెట్టేశారో చాలా బాధ అనిపించింది. కష్టపడి చేశాను దాన్ని, ఆ పాటని బ్లాక్లో పెట్టేశారు అనేసి బాధపడి ఈ సన్నివేశం అనేది మిస్ చేయకుండా ఈ వీడియోకి మరొక వీడియో అంటే స్మూల్లో పాడిన మరో పాట పెట్టేశారనమాట. అయితే లిప్స్కి నేను పెట్టే సాంగ్కి సరిపడదు. ఎందుకంటే కలవరమాయ అనే మది అనే పాటకి బదులు ఏంటి పెట్టానంటే నీలాల నింగిలో, నీలాల నింగి మెరిసి పడి నిండు చంద్రుడా అనే పాట స్మూల్లో పాడింది ఈ సన్నివేశం పెట్టాను. కానీ సెట్ అవ్వదు కదా, లిప్స్ మాట ఒకలాగా ఉంటుంది, నేను పెట్టే పాట ఒకలాగా ఉంటుంది. ఇది కలవరమాయ అనే మదిలో, కలవరమాయ మదిలో అనే పాటకి ఇదనమాట సన్నివేశం, ఈ యాక్టింగ్. మరి వేరే పాట ఎలాగా సరిపడుతుంది? మరి తప్పనిసరిగా పెట్టవలసి వచ్చిందనమాట. ఈ సాంగ్ పెట్టినప్పుడు బ్లాక్కి వెళ్ళిపోయింది కలవరమాయ మదిలో అనే పాటకి, అందుకని వేరే పాట పెట్టడం అయిందండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.